ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనము. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరిగించుటకును ఆయన కొందరిని అపోస్తులను గాను, కొందరిని ప్రవక్తలను గాను, కొందరిని సువార్తికులను గాను, కొందరిని కాపరులను గాను, ఉపదేశకులుగాను నియమించెను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ప్రవక్తలు అనగా దైవ సందేశమును ధైర్యంగా ప్రజలకు ముందుగానే తెలియజేసిన వారై ఉండిరి. క్రొత్త నిబంధన ప్రవక్త అంటే దేవుని వాక్యను ప్రకటించేవాడు. క్రొత్త నిబంధన సంఘాలలోని విశ్వాసులకు ఆనాడు బైబిళ్ళు లేవు. అప్పటికి క్రొత్త నిబంధన వ్రాయబడము పూర్తి కాలేదు. దేవుని పక్షాన ధైర్యముగా ప్రజల ముందు మాట్లాడేవారు ప్రవక్తలు. కొన్ని పర్యాయములు భవిష్యత్ విషయాలను ముందుగానే తెలియజేసినప్పటికీ దేవుని చిత్తము గూర్చి తెలియజెప్పుట వారి ప్రధాన కర్తవ్యమై ఉన్నది. క్రొత్త నిబంధనలో మనం గమనించినట్లయితే కొందరు ప్రవక్తలుగా నియమింపబడి ఉండిరి. అపోస్తుల కార్యములు 11వ అధ్యాయము 27, 28 వచనాలను చూస్తే, ఆ దినముల యందు ప్రవక్తలు యెరూషలేము నుండి అంతియొకయకు వచ్చిరి. వారిలో అగాబు అను ఒకడు నిలవబడి భూలోకమంతటా గొప్ప కరువు రాబోచున్నదని ఆత్మ ద్వారా సూచించెను. అది క్లౌదియా చక్రవర్తి కాలమందు సంభవించెను. అలాగనే అపోస్తుల కార్యములో 13వ అధ్యాయం మొదటి వచనములో అంతియొకయలోని కొందరు ప్రవక్తలు ఉన్నట్లు మనము గమనించవచ్చు. అలాగైతే మరి ఈ స్థానిక సమావేశాలు దేవుని చిత్తాన్ని ఎలా కనుగొనుకున్నామంటే, ఆయన దేవుని ఆత్మచేత సత్యాన్ని ప్రవచన వరాన్ని కలిగి ఉన్న వారితో పంచుకునేదే. పౌలు ప్రవచన వరం అనేది మర్మములన్నిటినీ జ్ఞానమంతటిని ఎరిగి ఉండాలని కోరుతూ ఉన్నాడు. దీని అర్థము ఆధ్యాత్మిక సత్యాలని ప్రవచనం యొక్క ఉద్దేశము క్షేమాభివృద్ధియు హెచ్చరికయు ఆదరణయు కలిగించేదని గమనించాలి. నేటి క్రైస్తవులు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పరిశుద్ధాత్మ నుండి వెంటనే పొందరు, కానీ ఆత్మ వారికి వాక్యాన్ని బోధించడం ద్వారానే పొందగలరు. ఈనాడు మనము ప్రవచించితే బైబిలులో వ్రాసి ఉన్న దానినే ప్రవచించదము. క్రొత్త నిబంధన గ్రంథం ముగించబడి ఉన్నది కనుక ఎవరైనా క్రొత్తగా ఏదైనా బయలుపరచబడింది అని చెబితే మనము నమ్మకూడదు. అపోస్తులతో పాటు ప్రవక్తలకు ఆదిమ సంఘాలలో పునాది వేసే పరిచర్య ఉండేది. కనుక ప్రియులారా, క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారని వాక్యము సెలవిస్తూ ఉన్నది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.